మా బావ వాళ్ళతో నేను పనికి పోయేదాన్ని అన్ని పనులు చేస్తా నేను అప్పుడు ఏం చేసేది కదా పనికి పోతూ పోతూ నువ్వు ఇంత కష్టం చేస్తున్నావు కదా కొంచెం తాగు అని అనేవాళ్ళు ఏంటమ్మా ఇంతకన్నాం తాగుతున్నావు ఎందుకు తాగుతున్నావు ఎందుకు వచ్చావు అని కొట్టు ఆయన తిట్టేవాడు అయితే నాలుగు నెలలు తాగటమే అవుతుంది అన్నం తింటలేదు మా పెద్దక మూర్తుకుంటా ఉంటుంది అక్క నేను ఇక మరవను చచ్చిపోయినా ఏమీ లేదు కానీ ఇది ఇడిచిపెట్టను అని మా అక్కతో అనే దాన్ని ఒక వారం రోజులు పోయాము బాగా అసలు పానము గుంజుతుంది నాకు చావాలా బతకాలా ఇది దొరకట్లేదు ఏం చేయాలి అర్థం కాని పరిస్థితి అక్కడ మరి వాళ్ళ దడిలో అది వామటర్ సీసా అంట అది నాకు ఎప్పుడు తెలియలేదు అది నిండా ఉన్నది ఇంట్లో ఉన్నది పోయి గబా గబా నాలుగు గుట్టుకలు తాగాను వామో ఇంత హెల్తీ అయింది కదా ఎవరు తాగారు అని చెప్పి వాళ్ళు ఏమని అనుకుంటారో ఏమో అని గబగబ రెండు గ్లాసులు నీళ్ళు పోసాను బయటకు వచ్చేసాను అబ్బా తాగాను కదా అయితే కొంచెం సేపు ఆగినాక కడుపులో మంటలేస్తుంది ఇట్లా నడుచుకుంటా వెళ్తుంటా వెళ్తుంటా ఉన్నాం అక్కడ బార్ షాప్ ఉంది అమ్మ నాకు ఒక వంద రూపాయలు అమ్మా అన్న రెండు వందల వంద రూపాయలు అడుక్కున్నా అడుక్కొని ఆ బార్ షాప్ దగ్గర పోయినా అందరూ మోగోళ్ళే ఉన్నారు నేను గబగబా వెళ్ళిపోయాను అబ్బా ఇదే ఛాన్స్ రా నాకు దొరికిందని చెప్పి అనుకొని పెద్ద బాటిల్ తీసుకున్నాను మరి పది రూపాయలదేమో బజ్జీలు తీసుకున్నాను వెంట్రీ కోటలు తీసుకొచ్చి గ్లాసలో పోసి ముందుకు పెడతాడు అత్తమ్మ తాగు ఇదిగో అగో ఆడ ఉంది పెద్ద బాటిల్ ఉంది అది సరిపోకపోతే అల్ల నుంచి తాగు దేవనామానికి మహిమ కలుగును గాక ఊడి వచ్చిన దైవజనులకు నా హృదయపూర్వకంగా వందనాలు చెల్లిస్తున్నాను నా పేరు బద్రి నేను చెప్పబోయే సాధ్యం ఏమిటంటే నా జీవితంలో జరిగిన సంఘటన ఎన్ని సంవత్సరాల నుండి నేను భయంకరంగా స్థితిలో ఉండేదాన్ని భయంకరంగా విగ్రహారాధన చేసేదాన్ని మరి నేను విగ్రహారాధన చేస్తూ చాలా మరి డబ్బులు విషయంలో కూడా మరి తినటానికి విషయంలో కానీ మరి మా గృహము విషయంలో కానీ వస్త్ర కట్టుకోటానికి కానీ చాలా బాధలో ఉండేదాన్ని అప్పుడు ఉండటానికి ఇల్లు లేదు తినటానికి తిండి లేదు కట్టుకోటానికి వస్త్రాలు లేవు ఇగ్రహారధన భయంకరంగా ఈ మరి ఎక్కడైనా పోయినా కూడా మరి మీ ఇంట్లో మరి అక్కడ బాగా పెద్ద విగ్రహారాధన వచ్చింది దానికి చేసుకోవాలని అనేవాళ్ళు అట్టాటి ఇబ్బందులు ఇరుకులు ఎవ్వరికీ చెప్పలేని పరిస్థితులు వర్షం వస్తే నా పిల్లలు నా పక్కన ఉండి చుట్టూరు వండుకునేవాళ్ళు ఇల్లు బాగా కురిసేది ఆ ఇంట్లో బట్టలన్నీ తడిచిపోయేది దేవత బాధాకరమైన విషయం ఇది ఎవ్వరికి చెప్పలేని బాధ అయితే ఎవరైనా బంధువులైనా శనితులైనా ఎవరైనా కూడా నన్ను పట్టించుకోలేదు అయితే ఇప్పుడు నేను బాగా విగ్రహారాధన చేసేదాన్ని మా బావ వాళ్ళతో నేను పనికి పోయేదాన్ని అన్ని పనులు చేస్తా నేను అప్పుడు ఏం చేసేది కదా పనికిపోతూ పోతూ నువ్వు ఇంత కష్టం చేస్తున్నావు కదా కొంచెం తాగు అని అనేవాళ్ళు అయితే కొంచెం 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 పది సీసాలు సారా తాగేదాన్ని నేను దేవునికి సూత్రం నాకు ఇల్లు అన్నది తెలవదు గృహం అన్నది తెలవదు ఎక్కడో పడిపోతే అక్కడే పడిపోతా నేను ఈ తండా వాళ్ళందరూ వాళ్ళు వాళ్ళ దగ్గర నేను పైసలు ఇవ్వకున్నా కూడా వాళ్ళు క్యాన్లే నా ముందు పెట్టేవాళ్ళు అయితే నేను ఏం చేశాను కదా తాగులో తాగుడు తాగుడు తాగుళ్ళే ఉంటున్నాను మరి పిల్లలు సంఖలో ఎత్తుకొని మూట నెత్తి మీద ఎట్టుకొని మరి భయంకరంగా స్థితిలో సబ్బులు కూడా లేవు మేము స్నానం చేసుకోవాలన్నా ఆ భద్రాచలం కానీ అటు వడ్డపల్లి కానీ నాతోని ఒక పది మంది కూడా వచ్చేవాళ్ళు దేవుడు అక్కడ పని చేయటానికి పోయేవాళ్ళం ఎంత పని చేసినా కూడా చినిగిపోయిన సంచిలే వేయటం వేసినట్టుగానే అక్కడ కూడా బాగా తాగేవాళ్ళం అక్కడ కూడా పని చేసినా కూడా వ్యర్థమే ఏమి మిగలది కాదు అయితే ఇల్లు కట్టుకోవాలన్నా కూడా మాకు స్వామత లేదు ఇక నాకు ఏడుగురు పిల్లలు పిల్లలు కూడా మరి నేను ఎక్కడ పడిపోతానో మా అమ్మ ఎక్కడ జారిపోతుందో అని నాకు కావలి ఉండేవాళ్ళు బాగా తాగుతూ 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 ఇంకా ఎక్కువ అయిపోతుంది ముగ్గురు పిల్లలు పెళ్ళిళ్ళుగా వచ్చినాయి ఏం చేయాలని చెప్పి మత్తు పోయినప్పుడు బాధ అనిపించేది మరి ఒక రెండింటికి ఆ మత్తు ఇచ్చికి నాకు బాధ అనిపించేది పిల్లలకి పెళ్ళి ఏం చేయాలి అని చెప్పి వెళ్ళి అక్కడ పని దొరకలేదు దొరకకపోతే మూడు రోజులు అన్నం లేదు ఏం లేదు ఇంకొక ఊరు పోయాం అక్కడ ఓరి కోత కోసేది ఉంది అక్కడ మా పిల్లలు ఉన్నారు నేను ఉన్నాను అందరం పోయాం పోయాము పోయినాం ఈ రాత్రి పదకొండు పది అవుతుంది అప్పుడు నడిసిపోయినాం చాలా దూరం నడిసి మూటలు ఎత్తుకొని పిల్లలు ఎత్తుకొని నాతోని పది మంది ఉన్నారు అందరూ అక్కడికి వెళ్ళాం అక్కడ ఓరి కోత కోయటానికి వెళ్ళాం వరి కొత్త కొడటానికి వెళ్తే నైట్ పూట ఎవరైనా కొత్త వాళ్ళకి రానిస్తారండి ఎవరు రానియరు కదా ఇక ఎక్కడ మాకు మూసాపరియ కదా ఎక్కడ పండుకోవటానికి చూడలేదు అయితే దారి మీదనే ఒక బోరింగ్ ఉంది అక్కడ బడి ఉంది ఆ బడిలో అందరు పండుకున్నారు ఉపాసమే అన్నం లేదు అందరూ అట్లే పండుకున్నాం ఏ అర్థం కాని పరిస్థితి నాకు నిద్ర రావట్లేదు అటు ఇటు అటు ఇటు డొర్లినాను మళ్ళీ అట్లే కొంచమే నేను కళ్ళు నేను మూసుకున్నాను ఆగ ఏడిశాను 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 బాగా ఏడిశాను ఒక గంట సేపు ఏడిశాను నాకు ఎవరు కూడా పట్టించుకోలేరు లేరు ఎవరు కూడా ఆగమని చెప్పేటోళ్ళు లేరు అయితే వాళ్ళ కళ్ళు ముగ్గురు కళ్ళు ఎర్రగా అయినాయి ఇక నన్ను రా అమ్మ పోదాం అని చెప్పి అంటారు ఇక నేను రాను కుప్పలకు వచ్చాను ఒక పన్నెండు బస్తాలు చేసుకొని వస్తాము మేము అని చెప్పి నేను ముగ్గురం ఉన్నావు కదా ముగ్గురు ఒక మూడు మూడు బస్తాలు చేసుకొచ్చినా కొంచెం మాకు కడుపు గడుస్తుంది అయ్యా మాకు చాలా బాధాకరమైనది ఉంది అని నేను చెప్పాను ఏడుచుకుంటా సరే అమ్మ పన్నెండు బస్తాలు వడ్లు తీసుకొస్తారు మరి మేము పోతాం అని చెప్పి వెళ్ళి వచ్చారు పదిహేను రోజులు చేసాము పదమూడు వడ్లు బస్తాలు వడ్లు చేసాం బాగా దాగా నేను మళ్ళీ అక్కడ బాగా అంటే బాగా అసలు ఏమి అసలు ఆ గింజలు కూడా తీసుకుపోవు నువ్వు ఏంటమ్మా ఇంతకన్నా తాగుతాను ఎందుకు తాగుతున్నావు ఎందుకు వచ్చావు అని కొట్టు ఆయన తిట్టేవాడు అయ్యా నేను చిన్నప్పటి నుంచే అలవాటు నేను తాగుతున్నాను కానీ నీకు ఒడ్లు ఇచ్చిపోతా అని నేను అనేదాన్ని ఆయన ఏమి భయంకరంగా తాగు తాగు అని చాలా పదిహేను రోజులు చాలా తాగాను వాళ్ళు కూడా అట్లే తాగారు నాకు పదమూడు బస్తాలలా ఒక బస్తే పోయింది పన్నెండు బస్తాలు దేవుడికి సూత్రం కలుగునుగాక ఇంటికి వచ్చినాయి దేవుడి సూత్రం తీసుకురావటం జరుగుతుంది మా పోడ్లు మేము చేసిన కష్టం మరి మేమంతా ఇక్కడ పార పోసిపోయినట్టుగా పోసిపోతున్నాం చాలా చాలా బాధలు చాలా చాలా ఇబ్బందులు అయితే అక్కడ నుంచి నాకు చాలా ఇబ్బందుల్లో ఉండి అట్టనే తాగుతున్నా అట్టనే తాగుతున్నా అట్లనే తాగుతున్నా ఈ పిల్లలు పోయినా కూడా అట్టనే తాగుతున్నా తాగుతున్నా మా చిన్నాళ్ళుడు మరి నాకు బాగా కోపం వచ్చింది మరి కులంతో కోళ్ళు నేను ఆయనకు చంపేయాలి అని నాకు చాలా కోపం వచ్చేసింది అమ్మాయి దగ్గర పోయినాం పోయిన తర్వాత మా అల్లుడు అన్నారు కదా అమ్మ నీకింత బాధ ఏంటి నువ్వు మంచిగా నమ్ముకో అమ్మ అని మెల్లగా థియేటి మాటలు చెప్తుంటే నాకు బాగా కోపం వస్తుంది రగులుతుంది కోపం కొట్టాలా తిట్టాలా ఏం చేయాలి ఇప్పుడు పాప ఈ పాప ఉన్నది అయితే నేనేం చేశాను కదా అనుకొని అట్టనే దేవుడు కృపను బట్టి ఇక అట్లనే నేను చాలా బాధలో ఉండి ఇబ్బందులో ఉండి ఇంటి దగ్గర మా అల్లుడు గారు ఒకసారి మా ఇంటికి వచ్చారు మా ఇంటికి కొత్తగా వచ్చారు అప్పుడు వచ్చినాక ఏం జరిగింది అసలు ఇంటి ముంగల పండుకోవటానికి చిన్న గుడిసె దాంట్లో పండు చోట్లేదు పోయి పొయ్యి కాడ పండుకున్నాడు మా అల్లుడు గారు నాకు చాలా బాధ అనిపించింది ఇల్లు లేదు కదా మరి అల్లుడు గారు వస్తే ఇట్లా అయిపోయింది కదా అని చెప్పి అనుకున్నాను పెద్ద బిడ్డ చెన్నై వాళ్ళు ఇంకా ఎప్పుడు రాలేదు అని చెప్పి అనుకున్నాను అయితే నాలుగు నెలలు సరదాగటమే అవుతుంది అన్నం తింటలేదు మా పెద్దక మొత్తుకుంటా ఉంటుంది అక్క నేను ఇక మరవను చచ్చిపోయినా ఏమీ లేదు కానీ ఇది ఇడిచిపెట్టను అని మా అక్కతో అనేదాన్ని మా అక్క అసలు చాలా బాధపడేది మా బావ కూడా తిట్టేవాడు అయినా కూడా నేను ఇడిచిపెట్టలేదు బాగా తాగుతున్నాను ఇంట్లో అసలు తిండికి వెళ్ళట్లేదు ఇక తాగుడు బాగా అయిపోయింది కదా తాగుడుకు బానిస అయిపోయినా కదా ఇక నాకు అసలు ఇంట్లో వెళ్ళట్లేదు ఏమీ జరగట్లేదు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి అప్పుడు మా బాబుని తీసుకొని మా పాపని మా బాబులు పాపలను తీసుకొని మరి మా బాబు మా అమ్మాయి దగ్గర కొండపల్లి వెళ్ళాం వెళ్ళినాక అక్కడ మరి మాకు కొంచెం ఒక రూమ్ తీసుకున్నాం అక్కడ ఉన్నాం ఆ రూమ్కి ఇయటానికి కూడా డబ్బులు లేవు ఆ కంపెనీలో ముగ్గురు జాయిన్ అయినాం జాయిన్ అయ్యి పనికి వెళ్ళాము ఒక వారం రోజులు పోయాము బాగా అసలు పానము గుంజుతుంది నాకు చావాలా బతకాలా ఇది దొరకట్లేదు ఏం చేయాలి అర్థం కాని పరిస్థితి అప్పుడు మా బిడ్డలు దగ్గరే ఉంటారు నేనేం చేశాను సరే మా బిడ్డ దగ్గర పోతే అక్కడ కూడా దొరుకుతుంది కదా తాగుడు మా మా బిడ్డకు తెలుసు కదా నేను తాగేది అని చెప్పి అనుకొని ఆశతో పోయినట్టుగా అక్కడికి కూడా వెళ్ళటం జరిగింది పోయినప్పుడు ఏం జరిగింది అక్కడ మరి వాళ్ళ దడిలో అది వామంటారు సీసా అంట అది నాకు ఎప్పుడు తెలవలేదు అది నిండా ఉన్నది ఇంట్లో ఉన్నది ముసలోళ్ళు ముసలమ్మ ఇద్దరు ఉన్నారు అయ్యో అయ్యో వీళ్ళు తాగుతారు ఎట్టాగైనా నన్ను పోతారని ఆ సీసక వెళ్ళే నా ప్రాణం పోతుంది అమ్మ మంచినీళ్ళు తాగుదురామ్మ ఆగమ్మా అన్నం దిందురామ్మ ఆగమ్మా అని మా బిడ్డతో చెప్పుకుంటా ఆ సీసక వెళ్ళే నా కళ్ళు ఉన్నాయి అది ఎప్పుడు వీళ్ళు తాగుతారా వాళ్ళ కాళ్ళ నుంచి నేను తీసుకొని తాగాలని చాలా నేను వాళ్ళకి వెళ్ళి ఐదు అయింది టైం చీకట పడ్డది మా బిడ్డ ఎటో పోయింది నేనేం చేశాను వీళ్ళిద్దరూ పెద్ద నైనా పెద్దమ్మ బయట అక్కడ కూర్చున్నారు నేను మెల్లగా ఇంట్లోకి పోయాను మా అల్లుడు గారు లేరు నేను పోయి గబా గబా నాలుగు గుట్టుకలు తాగాను వామ్మో ఇంత హెల్తీ అయింది కదా ఎవరు తాగారు అని చెప్పి వాళ్ళు ఏమని అనుకుంటారో ఏమని గబగబ రెండు గ్లాసులు నీళ్ళు పోసాను బయటకు వచ్చేసాను అబ్బా తాగాను కదా అయితే కొంచెం సేపు ఆగినాక కడుపులో మంటలేస్తుంది ఇక మా బిడ్డ వచ్చింది వచ్చి అంటుంది కదా అమ్మ అన్నం తినవా ఏంది చిన్న ముఖం చేసుకున్నావు అంటుంది ఏం లేదమ్మా ఏం లేదమ్మా అని అంటున్నా కానీ ఇట్లా తాగినా అని అంటాం అయితే ఏం జరిగింది అక్కడ అన్నం తిను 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 అని చెప్పి అందరు తింటా ఉన్నారు నాకు కూడా అన్నం పెట్టింది కొంచెం తిన్నాను తిన్న తర్వాత నేను మా అమ్మాయికి చెప్పలేదు ఏమో అది ఎందుకు తాగామని అంటదో ఏమో వాళ్ళ కోసం తెచ్చింది నువ్వు తాగినావు అని అంటారో ఏమో ఏంది కొంచెమైనా నాకు నిసా రాలేదు ఇది ఏంటి అది ఏంటి అని చెప్పి అనుకొని నేను తపన పడుతున్నా రాత్రి పండుకోలేదు మళ్ళీ తెల్లారి పొద్దులు లేచినాను అక్కడికి వచ్చాను మళ్ళీ అదే తపన మీద నాకు ఈ గూడ నొప్పిలేసింది ఆ రాత్రి గూడ నొప్పి లేస్తే మామూలు గూడ నొప్పి కాదు ఈ నోట్లో పోట్లేదు అసలు భయంకరంగా నొప్పి లేస్తుంది ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి మా బిడ్డలకన్నా కదా నా బిడ్డకు అమ్మ నాకు బాగా ఈ గూడ నొప్పి లేస్తుంది నాకు ఒకటి తాగుడు కూడా లేదు ఏం చేయాలో ఇట్లా ఏందికు నాకు ఇట్లా జరుగుతుంది అని చెప్పి అనుకొని అనుకుని మా అమ్మాయి అన్నది కదా పన్నెండు అయింది టైం అప్పుడు హాస్పిటల్కి తీసుకుపోయింది మాకు డబ్బులు లేవు పక్కన ఒక ఆంటీ లేపిన రెండు వందలే ఇచ్చింది మాకు డబ్బులు రెండు వందలు బదులు ఇచ్చింది ఆంటీ అమ్మ రెండు వందలు బదులు ఇచ్చింది ఆ రెండు వందలు తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాం హాస్పిటల్కి వెళ్తే ఒక సిస్టర్ ఉన్నది ఆ సిస్టరు ఆ డాక్టర్లు ఎవరు రాలేదమ్మా ఇవాళ ఇప్పుడు వచ్చారు మీరు రోజు ఉండేవాళ్ళు కానీ ఇవాళ రాలేదు అని చెప్పి అన్నారు అయితే నన్ను ఏం చేసింది కదా ఇట్లా చేయబట్టింది ఆ సిస్టరు నువ్వు బయటకు వెళ్ళిపో అన్నది ఓ అమ్మ ఏంటమ్మా నా చేయి పట్టంగా నేను బయటికి వెళ్ళిపోమంటాను చేయి బాగానే వస్తుందని నేను బాధపడుతుంటే అని నిజంగానే నేను కోపంతో బయటికి వచ్చేసాను మా అమ్మాయి లోపలికి పోయింది అన్నదట హైదరాబాద్ తీసుకుపోవాలి ఈ అమ్మ బతకదు అమ్మా ఈ అమ్మ బతకదు బెడ్డు లేదమ్మా నరాలలా చచ్చిపోతుంది అన్నదట ఓ అమ్మ అస్సలు బాగా భయంకరంగా ఏడుకుంటా ఏడుచుకుంటా బయటకు వస్తుంది నీకేమైందమ్మా నాకు చేయి పట్టుకొని ఆ సిస్టరు బయటికి వెళ్ళగొట్టింది నీకేం చెప్పింది నాకు చెప్పొద్దామా అని అన్న ఓ అమ్మ నువ్వు గొడవ పెడతావు ఆమెతోని పోదంపా అని చెప్పి తీసుకొని వచ్చింది ఇక నాకు బాగా నొప్పి బాగా ఆగలేని పరిస్థితులు ఇట్లా నడుచుకుంటా వెళ్తుంటా వెళ్తుంటా ఉన్నాం అక్కడ బార్ షాప్ ఉంది అమ్మ నాకు ఒక్కొక్క వంద రూపాయలు అమ్మా అన్న రెండు వందలల్లో వంద రూపాయలు అడుక్కున్నా అడుక్కొని ఆ బార్ షాప్ దగ్గర పోయినా అందరూ మోగోళ్ళే ఉన్నారు నేను గబ్బగబ్బ వెళ్ళిపోయాను అబ్బాయి ఇదే ఛాన్స్ రా నాకు దొరికిందని చెప్పి అనుకొని పెద్ద బాటిల్ తీసుకున్నాను మరి పది రూపాయలుదేమో బజ్జీలు తీసుకున్నాను తీసుకొని అమ్మ ఏం తీసుకుంటున్నావు నేను బజ్జీలు తీసుకుంటున్నా అమ్మా అని చెప్పి అన్నాను మా అమ్మాయి ఎంత దూరంలో ఉంది ఒక చీకటి ఉన్నది దారిలో కొంచెం చీకటి ఉన్నది అక్కడ ఏం చేశాను ఆ సీస మూత బాగా గట్టిగా ఉంది బాగా నోరుతోని కొరికి దాన్ని తీసి పడేసి అది అట్టనే మింగేసాను తాగాను తాగేసినాక ఏంటమ్మా ఏంటమ్మా అంటుంది ఏమి లేదమ్మా నేనైతే మందు తీసుకున్నా ఇలా కాకపోతే చచ్చైనా పోతా కానీ నాకు భయంకరంగా నొప్పి ఉందమ్మా బతకలేను ఎందుకు తాగామమ్మా నీళ్ళు కలపకుండా చాలా ఇరవై ఐదు రూపాయలే కదమ్మా అది సగం బాటిలే కదమ్మా అని చెప్పాను చెప్తే మా అమ్మ ఏం చెప్పలేదు తీసుకొని ఇంటికి వచ్చింది భయంకరంగా నొప్పిగా ఉన్నది కదా ఆ మత్తులో పండుకున్న ఈ రాత్రి మా అమ్మ చనిపోతుంది బతకదు ఇక మాకు దిక్కి ఎవరు మేము ఏం చేయాలి అని ఆమె గోడు గోడుగున ఏడుచుకుంటా ఉన్నది మరి మా అల్లుడు మా బిడ్డలకు మరి ఎట్ట చెప్పిందో ఏమో ఆ రాత్రికి రాత్రి నా దగ్గరకు రావటం జరిగింది పొద్దున కోడి కూసినప్పుడు మరి మా బిడ్డ మా ఆడబిడ్డ కూడా మా పక్కనే ఉంది రూమ్లో ఉండి ఆ మాట మరి ఇది టీవీ పెట్టింది పుట్టిన కాళ్ళ నుంచి నేను టీవీ చూడను పుట్టిన కాళ్ళ నుంచి నాకు సినిమా చూడను తాగుడు మాత్రం బాగుంది ఇంకా భయంకరంగా ఇగ్రహారతలు పెట్టాను ఇంకా ఎవరైనా ఇట్లా చెట్లలోకి వెళ్తారు కదా డప్పుకులతోని సప్పుళ్ళతో అందరికీ నాటకం ఆడి ఆడిపించుకుంటూ తీసుకుపోయేదాన్ని కానీ అలాంటిది నాకు తెలియదు బొట్టు అంటే నాకు తెలియదు ఇట్లాంటి లిఫ్టులు గిడ్లు పోటర్లు గిడ్డలు అవన్నీ నాకు తెలియదు నాకు నా మీద అయితే ఈ బంగారం ఎప్పుడు పెట్టుకోలేదు పుట్టినకాడ నుంచి మా వాళ్ళందరూ ఇక్కడ చూసిన వాళ్ళని నాకంతా అయితే ఏం చేశాను నేను ఇక రాను అని నేను అమ్మ కొద్దిగా రా అత్తమ్మ రా ఇగో అక్కడ టీవీలో కొంచెం చూ నేను రానయ్యా ఏం టీవీలో అంటావు నా బాగా నొప్పి ఉంది కాదమ్మా అక్కడ స్వస్థపరుస్తాడు ఈ టీవీలో స్వస్థపరుస్తాడంటా టీవీలో నేను రాను అమ్మా నువ్వు రా అని మా బిడ్డ తీసుకొని పోయింది కూర్చున్నాడా కూర్చున్న తర్వాత ఒక చిన్న తీర్మానం చేసుకున్నా నేను అక్కడ ఏమని తీర్మానం చేసుకున్నా నిజమేనా ఈ టీవీలో అవుతుందా మా బిడ్డను మా అల్లుడు తీసుకువచ్చి ఇక్కడ కూర్చోబెట్టారు కుర్చీలో కూర్చున్నాను అప్పుడు అట్ట చిన్న మాటే అనుకున్నా నేను ఈ నోరు దగ్గర కూడా రాట్లే చేయి అట్లా ఎత్తనియట్లే నిజంగానే నేను ఆ టీవీలో అయ్యగారు ప్రార్థన చేస్తుంటే ఎవరికైతే గూడ నొప్పి ఉందో చేయి లేపాలే అని చెప్పి అంటుండట నాకు తెలియదు మా వాళ్ళు అన్నారు ఎత్తు అమ్మ చేయి ఎత్తమ్మా అన్నారు చేయి ఎత్తితే నిజంగా నయమవుతుందా అని ఇలాగ చేశాను చేయి చేయి ఇలాగ చేశాను దేవునికి సూత్రం హల్లెలూయా ఇలాగ చేయగానే ఈ నొప్పి ఎడిపోయిందో దేవునికి సూత్రం హల్లెలూయా ఈ నొప్పి లేదు అప్పుడు నొప్పి లేదు కదా ఎంత గొప్ప దేవుడు నాకు నొప్పి లేకుండా పోయిందమ్మా ఎంత సంబరం పడ్డాము అప్పుడు అప్పటికప్పుడే నేను అనుకున్నాను నా నొప్పి బాగు చేసిండు కదా దేవుడు నాలుగు నెలలు అయిపోయింది ఇక తాగుడు తాగుడు ఇక నాలుగు నెలలు అయిపోయినట్టుకుంది అని చెప్పి అనుకున్నాను నిజంగానే ఇక అమ్మ నువ్వు కూడా మందిరానికి రా అమ్మా అని చెప్పి మా బిడ్డ ఆలుడు పోయారు అదే హాస్పిటల్లో హైదరాబాద్ తీసపోతే ఎంత డబ్బు ఖర్చు నాకెవరు ఇస్తారు దిక్కులేని దానికి అని చెప్పి అనుకొని సరే నేనే అనుకున్నా కదా సరే నేను దేవుణ్ణి నమ్ముకుంటానని చెప్పి ఆ మందిరానికి వెళ్ళాను అల్లారాధన కార్యక్రమంలో అందరు మరి బాప్తిస్ని పొందుకుంటారు కదా ఎవరెత్తలేదు ఎత్తలేదు చేయి నా చేయే గబుకొన లేచింది నొచ్చిన చేయి దేవుని సూత్రం హల్లెలుయ్యా ఈ చేయి లేవంగానే వా నువ్వు గబుకొన చేయి ఎత్తావు ఏంటమ్మా అని ఆ ప్రార్థన అయిపోయినాక బాప్తిసం తీసుకోవాలి మూడు రోజులు ఫాస్టింగ్ ఉండాలి అని అంటాడు అయ్యగారు నాకేం అర్థం కావట్లేదు ఫాస్టింగ్ ఏందో అది ఏంటో అని చెప్పి అనుకున్నాను ఇసుంట బయటికి వెళ్ళినాక నువ్వాన్ని తాల్చుకుంటావా నువ్వు అన్ని తట్టుకుంటావా అమ్మా నువ్వు ఏమీ అలా అసలు రుచి చూసే చూడకుండా నేను నువ్వు చేయత్తావు నువ్వు అప్పుడకప్పుడే బాప్తిసం తీసుకుంటావా అని అన్నారు ఇక చచ్చినా బతికినా నేను తీసుకుంటా అమ్మా అని చెప్పి తీర్మానం చేసుకున్నా దేవునికి సూత్రం అప్పుడు మూడు రోజులు ఫాస్టింగ్ ఉండాను అక్కడ మన అదే విజయవాడ దగ్గర ఆ పెర్రి కాడ తీసపోయి నాకు కూడా బాప్తిని ఇచ్చారు ఐ నేను ఒకదాని ఎత్తిన ఏమిటి ఐదుగురు ఎత్తారు దేవునికి సూత్రం అయితే ఇంతమంది బాప్తిస్ తీసుకోవటం జరిగింది అప్పటి నుంచి ఇంకా సెల కొంచెం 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 ఇబ్బందులు ఇరుకులు అట్టనే వస్తూ ఉన్నాయి అట్టనే తాల్చుకుంటూ తేల్చుకుంటూ ఇట్టనే ఉన్నాను దేవునికి ప్రార్థన చేస్తూనే ఉన్నాను అప్పుడు నేను ప్రార్థన చేస్తా చిన్న ప్రార్థన చేస్తూ ఉంటే మా ఆయన అనేవాడు అదిగా దేవుణ్ణి తీసుకొచ్చావు ఈ గుడిసెలలో ఉన్నదా పాటికే కానీ చేయి బట్టి గుంజేవాడు దేవునికి సూత్రం నేను అనేదానికి కదా ఎందుకో నాకు ఇట్లా అంటు కదా అని చెప్పి అనేదాన్ని దేవునికి సూత్రం అట్లా రెండు మూడు సార్లు అన్నాడు దగ్గరకు వచ్చి ఇగో నేను చుట్టదాగుతున్నా నువ్వు చుట్టదాగావుగా నువ్వు సార దాగినావు కదా ఇగ సారా తెచ్చిన అని ముందు తీసుకొచ్చి పెట్టేవాడు అప్పటి నుంచి ఇప్పటి వరకు నా కుటుంబంలో నా కొడుకులు కోడలు మనవలు మనవరాలు నా రెండు కుటుంబములు కూడా చాలా మంచిగా ఉన్నారు నా పిల్లలు అందరూ బాగున్నారు ఆ తాగుడు బానిస నుంచి విడుదల అయిపోయింది ఆహారం లేకుండా ఉంటే ఆహారం సిద్ధపరుస్తుండ్రు దేవుడు డబ్బులకు బానిసగా ఉన్నా నేను ఒకళ్ళ కింద చేయి చాపితే ఆ డబ్బులు ఇస్తే బాగుండు ఆ డబ్బులు ఇస్తే బాగుండేమో నాకు మా పిల్లలు తింటారు కావచ్చు అని చెప్పి అనుకునే ఆశతో ఎదురు చూసేదాన్ని నా మగ పిల్లలని నేను ఇంతగానో పట్టించుకోలేదు కానీ నా పిల్లలకైతే నేను ఒకళ్ళ దగ్గర ఆహారం లేకుండా ఉంటే ఈ చిన్నపిల్లలు వాళ్ళకు నేను మరి మా పిల్లలు ఎత్తడానికి పంపించడానికి వాళ్ళు వాళ్ళు అక్కడ పని కాడకపోయినా అక్కడ తిండి కోసమే వాళ్ళకు ఉంచినాను దేవునికి సూత్రం వాళ్ళు ఎంత భయంకరంగా చిన్నపిల్లలు కదా వాళ్ళకేం తెలియదు కదా అని చెప్పి ఇక ఇదే కష్టం చేసుకొని బాధలో ఇబ్బందులో ఎంత బాధకరమైన విషయంలో నాకు దేవుడు పట్టుకున్నాడు దేవుడు నన్ను పట్టుకున్నాడు అప్పటి నుంచి మాకు మంచిగా ఉన్నది అందరు బాగున్నాం ఇద్దరు బిడ్డలు నమ్ముకొని మంచిగా ఉన్నారు అమ్మాయి చెన్నయి అమ్మాయికి నేను నాలుగు నెల్లిపోయాను అమ్మాయికి బెడ్ రెస్ట్ అంటే ఆయన మింట్రీ క్వార్టర్ తెస్తాడు నేను దేవుడిని నమ్ముకున్నా కదా మింట్రీ కోటర్ తీసుకొచ్చి గ్లాసలో పోసి ముందుకు పెడతాడు అత్తమ్మ తాగు ఇదిగో అగో ఆడ ఉంది పెద్ద బాటిల్ ఉంది అది సరిపోకపోతే అల్ల నుంచి తాగు అని ముందు తీసుకొచ్చి ఆయన తాగేవాడు మటన్ తీసుకొచ్చి తినేవాడు దేవా క్షమించయ్యా ఆయనకి తెలివక చేస్తుండయ్యా అని చెప్పి ఆ నాలుగు నెళ్ళు నేను తల్లి కడుపులో ఇంకొకసారి పుట్టినట్టుగా అయిపోయినా నేను రోజు అదే టార్చరు తాగు తాగు అని ఈమ తాగట్లేదని చెప్పి అనుకొని ఒకరోజు బాగా తాగాడు నేను కూడా నీ దే దేవుని నమ్ముకుంటా అప్పుడు నేను బాగా ప్రార్థన చేయటం మొదలుపెట్టాను ఇద్దరం బిడ్డ నేను ఇద్దరం ప్రార్థన చేస్తున్నాం ఇప్పుడు ఆయన కూడా వచ్చింది దేవుని సూత్రం హలేలియా ఆ రోజు నేను తాగి తాగి ఆ రోడ్లమ్మడి పడి మా బిడ్డలు తీసుకొచ్చి నన్ను అప్పుడే చనిపోయినట్టుకు అయితే ఈ స్థితిలో ఉండి మీకు సాధ్యం చెప్పేదానికి కాదు దేవునికి సూత్రం హలేలుయా అందరూ మనం దేవుణ్ణి నమ్ముకొని మంచిగా ప్రార్థన చేసుకొని మనసు పూర్తిగా దేవుడి వైపు ఎవరైతే చూస్తారో నిజంగా అద్భుతం చేస్తాడు దేవునికి సూత్రం హలేలుయా ఈ చిన్న సాధ్యం దేవుడు దీవించును గాక